ఒకటి స్థానిక సంస్థలు ఎలక్షన్లు పోవడం అనేది
ఇంకో విషయం మర్చిపోయారు మీరు, ఇంకో విషయం మర్చిపోయారు. బీజేపీ బీఆర్ఎస్ కూడా లోపాయికార ఒప్పందం జరిగింది, ఈ అంశంలో కూడా చర్చ జరుగుతోంది. కాంగ్రెస్ ఆరోపణ దీనికేం చెప్తారు?
ఇది శ్రీనివాస్ గారు, నేను అదే మీకు చెప్తున్నాను. ప్రాంతీయ పార్టీగా ఉన్న బీఆర్ఎస్ కు ఆ స్వేచ్ఛ ఉంటది. రేపు కాంగ్రెస్ తో కలిసి పనిచేయొచ్చు, బీజేపీతో కలిసి పనిచేయొచ్చు, ఆ స్వేచ్ఛ 100% ఉంటుంది. దాంట్లోపల బీఆర్ఎస్ ను మనం ఎట్టి పరిస్థితుల్లో తప్పు పట్టడానికి లేదు. కలిసి పనిచేస్తే తప్పు లేదు, కలిసి పని చేయకపోయినా పెద్ద నష్టం ఏం లేదు.
ఓకే.
అది వాళ్ళ వ్యక్తిగత అంశాలు, పార్టీల మధ్యలో ఉండే ఉండదు.
ఓకే.
కానీ ఇక్కడ ప్రభుత్వము ప్లస్ ప్రతిపక్షంలో ఉండే నాయకులు ఇక్కడ ఒకరిని ఒకరు వెనకేసుకొని రావడం, ప్రశంసించుకోవడమే ప్రజలకు అనుమానాలకు దారితీస్తుంది. ఇది బీజేపీ నాయకులు ఆలోచించాలి, ప్రభుత్వంలో ఉండే పెద్దలు కూడా ఆలోచించుకోవాలి.
ఓకే జయరామ్ గారు, ఇంకొక చర్చ కూడా నడుస్తుంది దీంట్లో.
ఇది
బీజేపీలో బీఆర్ఎస్ విలీనం కాబోతుందనే చర్చ కూడా నడుస్తుంది. వాస్తవానికి ఇది బీఆర్ఎస్ ఖండిస్తుంది, బీజేపీ ఖండిస్తుంది. కానీ రేపొద్దున కాంగ్రెస్ను మరి జాతీయ స్థాయిలో ఎదుర్కోవాలన్నా, తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రావాలన్నా బీఆర్ఎస్ పార్టీ లాంటితో మరి ఖచ్చితంగా బీజేపీ విలీనం చేసుకునే ఉంటుందా, పొత్తుంటుందా? వాస్తవానికి ఏం జరగబోతుంది? కాంగ్రెస్ను ఖచ్చితంగా గద్దె దించుతామని చెప్పి తెలంగాణ పార్టీ కొత్త అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు కూడా చెప్తున్నారు. నిజంగా మా బీజేపీకి క్షేత్రస్థాయిలో మరి ఆ బలం ఉందా, లేకుంటే కేవలం ఆ బీఆర్ఎస్ను కలుపుకొని పోతారా? ఏం జరగబోతుంది ఏపీలో కూటమి ప్రభుత్వం?
మనం ఒకటి ఫ్యాక్ట్ మాట్లాడుకోవాలనుకుంటే ఇప్పుడు కింద అంటే కింది స్థాయి లోపల, గ్రామీణ స్థాయి లోపల బీజేపీకి కార్యకర్తలు లేరు, ఓటు బ్యాంక్ కూడా లేదు, అందులో వేరే డౌట్ ఏమి లేదు, అందులో వేరే కన్ఫ్యూజన్ లేదు. మీకు కాంగ్రెస్ అనేసరికి కొంత దాదాపుగా వాళ్ళకు సంబంధించిన ఓటు బ్యాంక్ అనేది ఇప్పటికి కూడా క్లియర్గా ఉంటుంది.
ఓకే.
తెలుగుదేశం పార్టీ కూడా ఇప్పటికి కూడా మనకు తెలంగాణలో ఓటు బ్యాంక్ ఉంటుంది. బీఆర్ఎస్ అంటే మొన్నటి వరకు ఉద్యమాలలో ఉన్నది, సేమ్ ప్రభుత్వంలో ఉన్నది, బీఆర్ఎస్ కూడా ఓటు బ్యాంక్ ఉంటుంది. బీజేపీకి ఈ స్థాయి వరకు మీకు దక్కని ఏరియా లోపల అంటే not only ఒక తెలంగాణ, దక్కని ఏరియా లోపల ఆ కేంద్ర స్థాయి లోపల ఉన్న బీజేపీకి గ్రామీణ స్థాయిలో ఓటు బ్యాంకు లేకపోవడం అనేది రెండు విషయాలలో గమనించాలి. ఒకటి వచ్చేసేమో మతతత్వ పార్టీగా ముద్ర వేయటము, అక్కడ బ్రాహ్మణికల్ సిస్టాన్ని ఫాలో అవ్వడం అనేది ఈ ముద్ర అనేది బలంగా ఉన్నది. ఈ బలమైన ముద్ర అనేది
ఓకే.
శ్రీనివాస్ గారు.
మీకు కింది స్థాయి అన్న ఒక్క నిమిషం, కింది స్థాయిలో ఉండేది ఎవరు ఉంటారు?
టైం అయిపోయింది కదా! అయిపోయింది.
ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు, బీసీలు ఉంటారు, మైనార్టీలు అనే విషయం పక్కన పెట్టేస్తే ఓసీలు ఉంటారు.
పోయింది జస్ట్.
ఇక్కడ ఓసీలతోనే కలిసి పనిచేయాలి, పొలం సంబంధించిన అంశాలు కావచ్చు, ఇతర సంబంధించిన అంశాలు కానీ ఎస్సీ బీసీలు కలిసి పని మాత్రమే చేస్తుంటాయి. ఈ పని చేసే క్రమం లోపల ఆ నేపథ్యాన్ని రేపు బీజేపీ వచ్చినట్టు అయితే ఈ డివిజన్ ని చాలా క్లియర్ గా చూస్తుంది కదా, ఈ డివిజన్ చాలా క్లియర్ గా చెప్తుంటది కదా. ఈ డివిజన్ వచ్చినప్పుడు ఇబ్బందులకు ఉండదు అంటే సామాన్యుల లోపల ఉన్న ఒక కన్ఫ్యూజన్, ఆ కన్ఫ్యూజన్ బీజేపీ క్లారిఫై చేయాలి, వేరే వాళ్ళు ఎవరు చేయడానికి లేదు. ఈ రోజు ఆ కన్ఫ్యూజన్ ఉందా లేదా? గ్రామీణ స్థాయి లోపల ఇంతవరకు కూడా ఎలాంటి కమిటీ లేకపోవడము, ఓటు బ్యాంక్ లేకపోవడం. మీకు అర్బన్ లో ఉన్నది, అర్బన్ లో కొంతవరకు వరంగల్ కావచ్చు, లేకపోతే కరీంనగర్ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, ఇట్లా అర్బన్ లో కొన్ని ప్రాంతాల లోపల మీకు అర్బన్ లో అది కనిపిస్తూ ఉంటది. కానీ మీ గ్రామీణ స్థాయిలో వచ్చినప్పుడు అంతటి క్లియర్ గా బీజేపీకి ఓటు సిస్టమ్ అనేది లేదు, ఓటు బ్యాంక్ అనేది ఇంపాసిబుల్ రావడానికి కూడా. ఆ నేపథ్యం లోపల బీఆర్ఎస్ ను కలుపుకోబోయే ప్రయత్నం ఉంటుందా లేకపోతే కలిసిపోయే ప్రయత్నం ఉంటుందా అనేది ఇద్దరు నాయకులు నిర్ణయించుకోవాలి. అది కేసీఆర్ గారు, మోడీ అమిత్ షాలు నిర్ణయించుకోవాలి. అంతే తప్పితే మనము ఇది కలుస్తుందా కలవదా అనేది ఒక అజంప్షనే. ఈ అజంప్షన్ అనేది అది క్లియర్ అనేది నేను అనుకోవటం లేదు. అది అజంప్షన్ లాగానే మనం చూడాలి తప్పితే కలవచ్చు కలవకపోవచ్చు.
అంటే జయరామ్ గారు ఇప్పుడు కవిత గారు ఇదే అంశాన్ని మరి తెలంగాణ మాజీ సీఎం కూతురుగా ఎమ్మెల్సీగా ఆమె తిహార్ జైల్లో ఉన్నప్పుడు ప్రతిపాదన వచ్చిందని చెప్పడం కావచ్చు. చాలా రోజుల తర్వాత ఏపీ సీఎం బీజేపీకి సారీ ఏపీ ఆ బీజేపీ ఎంపీ సీఎం రమేష్ చెప్పడం కావచ్చు. సో మొత్తానికైతే ఒక ప్రతిపాదన అయితే ఉన్నదనేది మాత్రం స్పష్టం, దాంట్లో డౌట్ లేదు, అంతే కదా?
యా, అంటే ప్రతిపాదన ఉందా లేదా అన్న విషయాన్ని కవిత ఏ ఉద్దేశంతో చెప్పిందో నాకు తెలియదు, అది కవిత చెప్పాలి.
సీఎం రమేష్ గారు చెప్పారు కదా మొన్న కేటీఆర్ సవాల్ కూడా విసిరారు, దాంట్లో బండి సంజయ్ కూడా రియాక్ట్ అయ్యారు, కరీంనగర్కి వచ్చేసి నేను ఆయన పిలిపిస్తా, నువ్వు బహిరంగ చర్చ పెడదాం దా అని చెప్పి కూడా పిలిచారు కదా.
సో అదే చెప్తున్నాను, అదే నేను ఇంతకుముందు కూడా చెప్పింది అదే. యా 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 ఇప్పుడు కవిత ఏ ఉద్దేశంతో అన్నదో కవిత చెప్పాలి. సీఎం రమేష్ అనే విషయం చెప్పడం మాత్రము కేటీఆర్ మన హైదరాబాద్ యూనివర్సిటీ భూముల విషయంలో మాట్లాడినప్పుడు కేటీఆర్ ను బదనాం చేయడం కోసం మాట్లాడుతున్నట్టే కనిపించింది తప్పితే సీఎం రమేష్ కేటీఆర్ ని కాదు బదనాం చేసింది, ఇక రేవంత్ రెడ్డిని బదనాం చేసిండు. నాకు దగ్గర ఫ్రెండు, మేమిద్దరము కలిసి పనిచేస్తున్నాము అనే విషయాన్ని ఒకటి, తన కంపెనీకి లావాదేవీలు జరిగినాయి, ఇక్కడ కమిషన్ల రూపేణా డబ్బులు వస్తున్నాయి అనే విషయాన్ని ఇండైరెక్ట్ గా తను చెప్పుకోవడం. ఇక్కడ ఏదంటే ఇది ఇక్కడ ఎవరు బదనామైన్లు
అంటే ఆయనకు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి సీఎం రమేష్కు దాంట్లో కాంట్రాక్ట్ ఇచ్చిరా అండి? అది కన్ఫామా?
అది ఆయన కన్ఫర్మ్ చేసిండు. ఇక్కడ మనకెవరు కన్ఫర్మ్ లేదు.
ఓకే.
ఈరోజు సీఎం రమేష్ కన్ఫర్మ్ చేసిండు, ఇచ్చిన విషయం కన్ఫర్మ్ చేసిండు. నెక్స్ట్ వచ్చేసి స్నేహితుడు అన్న విషయం కన్ఫర్మ్ చేసిండు. ఒకటి మనం చాలా క్లియర్ గా మాట్లాడుకుందాము. తెలంగాణ పరిసర ప్రాంతాల లోపల మనము ఒకరి విషయాలు, అన్నకు సంబంధించిన తమ్ముడు, తమ్ముడు సంబంధించిన అన్న విషయాలు, అక్కకు సంబంధించిన చెల్లెల విషయాలు, చెల్లెలకు సంబంధించిన అక్క విషయాలు, అక్క తమ్ముడు అని చెప్పేసి పక్కింటోళ్ళతో మాట్లాడుతూ ఉంటారు.
ఓకే.
అవన్నీ రోడ్ల మీద పెడతారా? ఒకవేళ వాస్తవంగా ఏదైనా జరుగుతుందా తెలంగాణ లోపల? ఈ రోజు నువ్వు ఒక ఆంధ్ర ప్రాంతం వ్యక్తివి, కాంట్రాక్టర్వి, ఒక బ్రోకర్ గా పనిచేస్తున్నావు అన్న దాన్ని నువ్వే చెప్పుకుంటున్నావు, మేమైతే అనటం లేదు ఆ విషయాన్ని. నువ్వు దానికి కమిషన్ తీసుకుంటా అని చెప్పేసి ఈ రోజు బదనాం చేసింది ఎవరిని? రేవంత్ రెడ్డిని బదనాం చేసిండు. దానికి కాంగ్రెస్ ఎలాంటి రియాక్షన్ లేకపోవడం ఇక్కడ బాధాకరమైన విషయం. సో ఇక్కడ కాంగ్రెస్ నుంచి ఎలాంటి రియాక్షన్ లేదు, బీజేపీ దాన్ని ఖండించలేదు. ఇంకా దాన్ని ఇంకా గొప్పగా దాన్ని ప్రజెంట్ చేయడానికి ప్రయత్నించింది బండి సంజయ్.
ఓకే
సో ఇవన్నీ మనం గమనించినట్టయితే రాజకీయ నాయకుల మాటలకు విలువ లేకపోవడానికి గల కారణాలు ఇలాంటి మాటలే. సో దయచేసి నన్ను క్షమించాలి, నాకు వేరే ఛానల్ ఉంది, నేను సెలవు తీసుకుంటాను. Thank you.
okay okay thank you Jayaram గారు. సిఎన్ రెడ్డి గారు చెప్పండి, ఎట్లా చూస్తారు?
చంద్రబాబు నాయుడు డైరెక్షన్లో తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి నడుస్తున్నాడు. రేపొద్దున బనకచర్ల ఇష్యూలో కూడా ఆ మీటింగ్లో పాల్గొన్నారు, బయటకు వచ్చిన తర్వాత ఆ మీటింగ్ జరగలేదని చెప్పడం కావచ్చు, ఏపీకి సంబంధించిన మంత్రి ఆయన బయటకు వచ్చి.